Jagtial జిల్లా malayala మండల్ lambadipalli గ్రామంలో గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు సమీకరించి ఈరోజు ఇలా కలవడం జరిగింది. గత ప్రభు గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు ఇప్పుడు వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్ పెంచుతాని మనకు మేనిఫెస్టోలో పెంచి పెట్టారు. అంటే ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు ఏం ప్రస్తుతానికి ఏముందంటే వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ ఉంది, ఒంటరి మహిళలకు రెండు వేలు ఉంది. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతాని చెప్పారు, రెండు వేల నుంచి వెళ్ళి ఒంటరి మహిళలకు రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతాని చెప్పారు, వితంతులకు రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతాని చెప్పారు, వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతాని చెప్పారు. అది మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ ఇరవై నెలలు గడుస్తున్నా వీరి గురించి పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం దగ్గర ఖజానా లేదంటే ఎమ్మెల్యేల గారి జీతాలు ఎందుకు ఇస్తున్నట్టు? మరి మీరు తీసుకునే పద్ధతి వీళ్ళ దగ్గర వీళ్ళ డబ్బులు మీరు తీసుకునేది సామాజిక న్యాయం అంటే ఇదేనా అని మేము ఈ నినాదంతో ముందుకెళ్తూ ఈ నెల మందకృష్ణ మాదిగ గారు జగిత్యాల జిల్లా జిల్లాలోని ఎల్జీ గార్డెన్కు రావడం జరుగుతుంది. lambadipalli గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వికలాంగులు, వృద్ధులు, వితంతులు అందరూ ఈ సభను పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. మందకృష్ణ మాదిగ గారు ఇంతవరకు ఏ ఏ కార్యక్రమం చేపట్టినా అది విజయం సాధించింది. ఇది కూడా విజయం సాధిస్తే మీ అందరికీ కూడా మీ అందరికీ రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి వికలాంగులకు ఆరు వేలు వస్తాయని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ.